ఈ యొక్క వీడియోలో జలసంధి కలిపే జలభాగాలు, వేరు చేసే భూభాగాల గురించి తెలుసుకుందాం. మొదటిగా జిబ్రాల్టర్ జలసంధి అట్లాంటిక్ మధ్యధరా జలభాగాలను కలుపుతుంది. ఆఫ్రికా, ఐరోపా భూభాగాలను వేరు చేస్తుంది. బేరింగ్ జలసంధి ఆర్కిటిక్, పసిఫిక్ జలభాగాలను కలుపుతుంది. ఆసియా, ఉత్తర అమెరికా భూభాగాలను వేరు చేస్తుంది. హార్మోస్ జలసంధి అరేబియా సముద్రం, పర్షియా సింధు శాఖ జలభాగాలను కలుపుతుంది. అరేబియా, ఇరాన్ భూభాగాలను వేరు చేస్తుంది. మల్కా జలసంధి అండమాన్ సముద్రం, దక్షిణ చైనా సముద్రం అనే జలభాగాలను కలుపుతుంది. ఇండోనేషియా, మలేషియా అనే భూభాగాలను వేరు చేస్తుంది. పాక్ జలసంధి పాక్ అఖాతం, బంగాళాఖాతం అనే జలభాగాలను కలుపుతుంది. భారత్, శ్రీలంక అనే భూభాగాలను వేరు చేస్తుంది. బాబ్ ఎల్ మండెడ్ అనే జలసంధి ఎర్ర సముద్రం, ఎడెన్ సింధు శాఖ అనే జలభాగాలను కలుపుతుంది. అరేబియా ద్వీపకల్పం, ఆఫ్రికా అనే భూభాగాలను వేరు చేస్తుంది. డార్డనెల్లిస్ జలసంధి మార్మోరా సముద్రం, ఎజియన్ సముద్రం అనే జలభాగాలను కలుపుతుంది. ఐరోపా, ఆసియా అనే భూభాగాలను వేరు చేస్తుంది. ఫార్మోసా జలసంధి దక్షిణ చైనా సముద్రం అనే జలభాగాలను కలుపుతుంది. తైవాన్, చైనా అనే భూభాగాలను వేరు చేస్తుంది. ఓకేనా? Thank you.